HBN టీవీకి స్వాగతం. బూత్ బంగ్లాను తలపిస్తున్న ఇందిరమ్మ ఇల్లు సొంతింటి కల నెరవేరేదెప్పుడు? సీతక్క నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇంటి కోసం నిరుపేదల విజ్ఞాపన. HBN టీవీకి స్వాగతం. 30 ఇండ్ల కాంట్రాక్టర్ సిద్ధంగా ఉన్నాడు. ఇల్లు పూర్తి చేస్తామని కాంట్రాక్టర్ గుత్తేదారు సిద్ధంగా ఉన్నాడు. కానీ ప్రభుత్వం, ములుగు జిల్లా కలెక్టర్ ఈ నిరుపేదల 30 ఇండ్ల మీద గొప్ప మనసుతో ఇళ్లను ఐటీడీఏ ద్వారా మంజూరు చేసి ఈ నిరుపేదల కల నెరవేర్చాలని మండపాక మైసారం కాలనీ వాసులు మంత్రి సీతక్కకి, ములుగు జిల్లా కలెక్టర్ కి రెండు చేతులెత్తి విన్నవించుకుంటున్నారు. దయచేసి మా ఇల్లు 30 ఇల్లు పూర్తి చేస్తే మైసారం కాలనీ వాసులు మంత్రి సీతక్కకు, జిల్లా కలెక్టర్ దివాకర్కి మా కల నెరవేర్చిన వారు అవుతారని వేడుకుంటున్నారు.
ఇళ్ళన్నీ కూలిపోతానే సారు. అసలు ఈ 30 ఇండ్లు చేసిండ్లు, ఫెన్షన్ చేసిండ్లు, కానీ అవి సగం కట్టి ఆఫ్ చేసిండ్లు. మాకు ఇల్లు లేవు. మేము వర్షాలకు కూర్చొని ఉంటాను. ఎక్కడి అక్కడనే మాకు ఒక ఆగమాగం అయిపోయి నానిపోయి చికాకు అయి మేము చికాకులు పడి ఉన్నాం. వాటిని పూర్తి చేసి మాకు ఇవ్వాలి సార్. మేము ఎట్లా ఉండాలి? మేము ఇట్లా మాకు ఇల్లు లేకుండా మేము ఎట్లా ఉండాలి? మేము వర్షాల పడి ఉంటాను సార్. మాకు ఎట్లా అయినా ఇల్లు కావాలి సార్. మరి మీరు ఎట్లయినా దయచేసి మాకు ఇల్లు ఇవ్వాలి. మేము ఇళ్ళ చికాకు ఉంది. మాకు వర్షాలు పడి ఒక పక్క గుడిసెలల్లో ఉంటాను. ఉన్నదానికి పాములు తేళ్ళు ఇవన్నీ కూడా వస్తున్నాయి. చికాకు అవుతుంది సార్. మాకు ఇల్లు లేవు అసలు. మాకు ఇల్లు తయారు ఇవ్వాలి సార్. సీతమ్మ తల్లి, సీతమ్మ గారు, మంత్రి సీతక్క గారు, మాకు ఆ ఇండ్లని పూర్తి చేసి మాకు ఇవ్వండి అమ్మ. మేము ఎట్లా ఉండాలి? మీరు దయచేసి మీరు ఎట్లయినా చేసి మీకు ఆ ఇండ్లు మాకు కావాలి సార్. మేడం గారు, మాకు ఆ ఇండ్లు కావాలి. మాకు ఇన్ని ఆనలా గిలా ఉంటాను, చికాకు అవుతుంది. మాకు ఇండ్లన్నీ కూలిపోయినాయి. 30 ఇండ్లు శాంక్షన్ చేసిండ్రు, సగం కట్టిండ్లు, ఆఫ్ చేసిండ్రు. మేము అట్లనే ఉంటాయి, ఈ గంటలు ఉన్నాయి. వాటి పక్కెంబటే ఉన్నాం, దగ్గరలోనే ఉన్నాం మేము కూడా. కానీ మాకు ఆ ఇండ్లు ఇవ్వండి దయచేసి మీరే చూసి. మేము ఈ గుడిసెలలో ఉండలేకపోతున్నాం. పాములు తేలొస్తున్నాయి, కూలిపోతున్నాయి. మరి దయచేసి మీరు ఎట్లయినా ఇవ్వండి అమ్మా. జిల్లా కలెక్టర్ గారు సారు, మీరు ఎట్లకైనా కానీ ఆ పూర్తి చేసి సగం కట్టున్న ఇండ్లని మాకు ఇవ్వండి. అట్లనే వదిలిపెట్టారు మాకు. మేము వాటి పక్కనే ఉన్నాం కానీ మా గుడిసెలలో ఉన్నాము. మాకు ఆ ఇండ్లని పూర్తి చేసి వాటిని మాకు ఇవ్వాలి సారు. ఎట్లయినా దయచేసి మీకు దండం పెడతాను సారు. మరి ఎట్లయినా మీరు చేసి ఇవ్వాలి సార్ మీకు.
30 ఇండ్లు సారు మాకు. 30 ఇండ్లలో మాకు అందరికీ ఇవ్వాలి. ఇక్కడ ఉన్నోళ్ళకు ఇస్తే మాకు మీకు కూడా దండాలు పెట్టి నమస్తే పెడతాం సారు. జిల్లా కలెక్టర్ గారు, మంత్రి సీతక్క గారు, మాకు మాత్రం ఆ ఇండ్లు కావాలి, అందులో ఉండాలి మేము. మాకు చేయండి సారు. మేము చెట్లల్లో ఉన్నాం, అడవిలో ఉన్నాం, గుప్పల. ఆ గుప్పలు ఉన్నందుకు ఆ ఇండ్లు కట్టిండ్లు, సగం ఆపు చేసిండ్లు. అవి మాకు కట్టి ఇల్లు సారు. మీరు కట్టి మేము ఎక్కడ ఉండాలి సార్? దగ్గరనే ఉన్నాం, ఊరు పక్కనే ఊరు కట్టిండ్లు. అది అవి కట్టిండ్లు కోల్ని, అవి కాలే, సగం వరకు అయి అయినాయి, సగం అట్లనే ఉన్నాయి సారు. ఆ ఇదిలు పెట్టి ఉన్నారు. మాకు మాత్రం చేయాలి, శాంక్షన్ చేయాలి.